నా పేరు గొడవర్తి స్వప్న మా భర్త గారి పేరు కిరణ్ కుమార్ నేను వచ్చేసరికి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి ఇద్దరు ప్రైవేట్ స్కూల్లో కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాను నాకైతే మా మామగారు కట్టించిన ఇంట్లోనే ఉంటున్నాం మేము మాకు ఇల్లు లేదు నాలు నాలుగు ఫ్యామిలీలు ఒక ఇంట్లోనే ఉంటున్నాము కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఇల్లు లేక అలాగే నేను డిగ్రీ చదువుకున్నాను నాకు ఎటువంటి ఉద్యోగం అనేది లేదు ఎటువంటి పొలాలు ఆస్తులు అయితే మాకు లేవు అలాగే మాకు కొంచెం ఇల్లు అనేది గవర్నమెంట్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు మాకు సహాయం చేస్తే నాకు కొంచెం ఉద్యోగం ఇస్తే అలాగే నా భర్త గారికి పదిహేను రోజులకు ఒకసారి పని ఉంటుంది సెంటరింగ్ వర్క్ చేస్తారు తనకి పని కొంచెం రోజులు పిలుస్తారు కొంచెం రోజులు పిలవరు అలాగే తనకి ఏదన్నా సెంటరింగ్ చెక్ అనేది ప్రొవైడ్ చేస్తే మేము కొంచెం బంగారు కుటుంబంలో కొంచెం ముందుగా ఎదుగుతామని కోరుకుంటున్నాను మీరు మాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్ స్వప్న స్వప్న గారిని డేటా ఎంట్రీ వచ్చన్నారు డేటా ఎంట్రీయే కాదమ్మా నిన్ను తీసుకుని స్కిల్స్ అప్గ్రేడ్ చేసి నిన్న ఒక క్లౌడ్ ఇంజనీర్ చేసే బాధ్యత నాది థ్యాంక్ యూ ఇప్పుడు ఎంఐ చూశారు మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి ఎస్సీ మాధిగు కుటుంబం డిగ్రీ చేసింది కంప్యూటర్ డేటా ఎంట్రీ చేయడం కూడా తెలుసు ఒకే ఇంట్లో నలుగురు ఉంటున్నారు చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు దానివల్ల వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని ఇచ్చాడు ఆ అమ్మాయిని చూసిన తర్వాత ఇప్పుడు మార్గదర్శి ఈయనొచ్చి ఒక మాట అన్నాడు నేను నిన్ను క్లౌడ్ ఇంజనీర్ చేస్తానంటే దానిపైన మీరు ఒక సరుగుర్తు పెట్టుకోండి అంబేద్కర్ గారికి ఆ రోజు బరోడా మహారాజు ఎట్లయితే సహాయం చేశాడో ఈ అమ్మాయి మట్టిలో మాణిక్యం ఆ మట్టిలో మాణిక్యానికి మార్గదర్శి మన మిత్రుడు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా కళ్యాణ్ గారు ఆయనకి డేటా సెంటరే ఉంది ఆ అమ్మాయికి స్కిల్ డెవలప్మెంట్ చేయడం పెద్ద కష్టం కాదు ఒకసారి ఆ అబ్బాయికి చేస్తే ఇరవై వేలు ముప్పై వేలు ఆదాయం వస్తుంది రేపు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు ఆ అమ్మా ఇప్పుడంతా డల్గా ఉంది ఎందుకు ఆ వాతావరణం మారిగా ఉంది ఇంట్లో సమస్యలు ఒక ఇంట్లో నలుగురు ఉండాలి ఫ్రీడమ్ లేదు పది రూపాయలు కావాలంటే డబ్బులు లేవు బయట పోయే ఇది లేదు అన్నిటికీ భర్తకు ఓసారి పని దొరకదు ఓసారి దొరుకుతుంది దొరకకపోతే అందరూ కూర్చొని దిగులు పడిపోయి ఎట్ట బతకాలని ఆలోచన ఈ అమ్మాయి స్వతహాగా ముప్పై వేలు నలభై వేలు లక్ష రూపాయలు సంపాదించే రో తొందరలో వస్తుంది అదే ప్రత్యేకత ఈ రాజధానికి ఎలాంటి దాతల ముందుకొస్తే మార్గదర్శకులుగా ఉంటే వంద కుటుంబాలను మీరు చూస్తారు కళ్యాణ్ గారు బాగా చేయబోతున్నారు ఇళ్ళు కట్టించే బాధ్యత వాడికి ఏం కావాలో చేసే బాధ్యత నాది వాళ్ళ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత కళ్యాణ్ గారిది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఇది అర్థంగానే వాళ్లకు అర్థమయ్యేటిగా చెప్పడం కొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు కనీసం మీ జీవితంలో ఒక్క కుటుంబాన్ని బాగు చేశారా కుటుంబాలు నాశనం చేశారు అలాంటి వాళ్ళు కూర్చొని మాట్లాడే రాజకీయం అంటే ఏంటి అబద్ధాలు చెప్పడం రాజకీయమా పింక్ డైమండ్ లేకపోతే పింక్ డైమండ్ మా ఇంట్లో ఉందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి నేను వంద కోట్లకు దాని మీద డిఫర్మేషన్ కేసేస్తే మళ్ళా అధికారంలోకి వచ్చి అసలు పింక్ డైమండ్ లేదని మళ్ళా కోర్టులో కేసు వితిరా చేసుకుంటే కాదని ప్రైవేట్ వాళ్ళు పెట్టి నేను దాని మీద ఫైట్ చేస్తున్నా అదే మరిగా బాబాయిని గొడ్డలతో లేపేసి గుండెపోటును నామీదేసేసి ఓట్లు సంపాదించుకొని తర్వాత ఎవరైతే చెల్లెని వాళ్ళు అడిగిన వాళ్ళందరినీ తప్పుడు కేసులు పెట్టి వేధించే పరిస్థితి రావడం చాలా సులభం ఇలాంటి జీవితాలు బాగు చేయడం చాలా కష్టం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి సాక్షుల్ని తారుమారు చేసేయడం చంపేయడం ఇప్పటికే ఆరు మంది పోయారు మీరు కూడా వాళ్ళ ఒకటి గుర్తుపెట్టుకోవాలి నేను ఈరోజు మోటివేట్ చేసేది కష్టమైన పని మాటలు చెప్పడం సులభమైన పని వీళ్ళని తిప్పించడం వాళ్ళని ఒప్పించడం వీళ్ళకు నచ్చజెప్పడం దారి చూపించడం అనేది ఒక చరిత్ర వారు ఒక మాట అన్నారు మీరు గుర్తుపెట్టుకోండి తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయ్యాను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయితే నాకు ఒక కోరిక ఉండేది ఐటీ ప్రమోట్ చేయాలని భవిష్యత్తుకు రాబోయే రోజుల్లో ఐటీ అనేది గేమ్ చేంజర్ ఆ రోజు డిసైడ్ చేసుకున్నా ఫస్ట్ టైం హైదరాబాద్లో ఐటెక్ సిటీ కట్టాను దీనికి కావాల్సిన మనుషులు కావాలి రెండోది కంపెనీలు కావాలి మూడోది బ్యాండ్ విత్ కావాలి టెక్నాలజీ రావాలంటే అప్పట్లో మీ అందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మీ ఇంట్లో టీవీ ఉండేది అది సెటిలైట్కి పోయి అక్కడి నుంచి మెసేజ్ వస్తుంది ఇప్పుడు అట్లనే వస్తుంది మీకు కొంతవరకు టెలికమ్యూనికేషన్లో కాల్స్ ఏదైనా మాట్లాడాలంటే ఫోన్లు వచ్చేటివి కాదు అప్పుడు మాన్యువల్ ఉండేది ఒక ఫోన్ బుక్ చేస్తే లైట్నింగ్ కాల్ ఒక వారం పట్టేది ఆపరేటర్ మీకు తెలిస్తే ఒక నిమిషంలో ఇచ్చేవాడు ఎనభై మూడులో ఆగస్టు క్రైసిస్ వచ్చింది ఆగస్టు క్రైసిస్లో ఇక్కడి నుంచి కొంతమంది మనుషులు బయలుదేరి మేము మైసూరులో ఉంటే ఎమ్మెల్యేలు కిడ్నాప్ చేయాలని తీసుకుపోవాలని ఆలోచించేవాళ్ళు ఆపరేటర్లు ఆ రోజు నాకు ఫోన్ చేసి పలానా ఎమ్మెల్యే కోసం పలానవాళ్ళు వస్తున్నారు దొంగలు మీరు జాగ్రత్తగా చూసుకోండి సార్ అని చెప్పేవాళ్ళు అలాంటి సమయంలో నేను ఫైట్ చేసి ముగ్గురు ప్రధానమంత్రులతో ఫైట్ చేశా ఇద్దరు చేయలేకపోయారు కడాన వాజ్పేయి గారు అర్థం చేసుకుని నేను ఇచ్చిన రిపోర్ట్ పైన టెలికమ్యూనికేషన్ ని డీరెగ్యులేట్ చేశారు ప్రైవేట్ సెక్టర్ చేశారు రిఫార్మ్ తీసుకొచ్చారు దానివల్ల వారు చెప్పినట్టు ఈరోజు ఇక్కడ డేటా సెంటర్ పెడితే అమెరికా నుంచి డేటా ఇక్కడికి వచ్చి మళ్ళీ వివిధ కంపెనీలకి ఇక్కడి నుంచి వెళ్తుంది ఆ బ్యాండ్ విత్తి లేకపోతే ఇది జరగదు అది ఆ రోజు చేశారు కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ముందుకు వచ్చి రోజు చేశారు ఇప్పుడు నాకు కూడా ఒక హక్కు ఉంది నేను చేసిన రిఫార్మ్స్ వల్ల మీరు బాగుపడ్డారు కాబట్టి నాకు చేయొద్దండి ఈ రోజు మీరందరూ సమాజం కోసం పేదవాళ్ళ కోసం సేవ చేసి గొప్ప వ్యక్తులుగా తయారు కావాలని పిలిపిస్తున్నానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా